AP CM Chandrababu ఆయుధాలకు పదును పెడుతున్నారా? కొందరు ఎమ్మెల్యేల తోకలు కత్తిరించబోతున్నారా? సామధాన భేదాలైపోయాయి, ఇక దండోపాయమే మిగిలిందని ఆయన ఫిక్స్ అయ్యారా? ఏ విషయంలో ఆయన అంత కోపంగా ఉన్నారు? అంత సీరియస్ అవ్వడం వెనుకున్న ప్రత్యేక కారణాలేంటి?
అమ్మో ఎమ్మెల్యే బాబోయ్ కూటమి శాసనసభ్యులు అన్న మాటలు వినిపించడం పెరిగిపోతోందట వివిధ నియోజకవర్గాల్లో. వాళ్ల చేతలు ఆ స్థాయిలో ఉండడం వల్లే అలాంటి మాటలు వినిపిస్తున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. కొన్ని నియోజకవర్గాల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలు మరీ బరితెగిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఏడాదిన్నరలోనే ఎమ్మెల్యేల తీరు ఇలా వివాదాస్పదమవడం అటు ప్రభుత్వ పెద్దల్ని కూడా కంగారు పెడుతోందట. ప్రతి జిల్లాలో కనీసం ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటున్నారు. వాటిలో ఎక్కువ శాతం పార్టీ పరువు ప్రతిష్టలకు మచ్చ తెచ్చేవిగా ఉండడంతో అలాంటి వారి విషయంలో సీఎం చంద్రబాబు కూడా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారట. పదే పదే హెచ్చరిస్తున్నా కొందరిలో మార్పు రాకపోవడంపై ఆగ్రహంగా ఉన్న చంద్రబాబు ఇక తోకలు కత్తిరించేందుకు ఆయుధాలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. గతంలో తిరువూరు ఎమ్మెల్యే వైఖరి అత్యంత వివాదాస్పదమైంది. కొన్ని విషయాల్లో టీడీపీ నేతలే కొలికపూడి శ్రీనివాస్ వ్యవహార శైలిని తప్పుబట్టిన పరిస్థితి. ఆ తర్వాత ఎమ్మెల్యే ఆదిమూలం అసభ్య వీడియోలు బయటకొచ్చాయి. ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నా నియోజకవర్గంలో మాత్రం ఇప్పటికీ షేక్ అవుతూనే ఉంది. ఇక కూటమి ప్రభుత్వంలో అందరికన్నా ముందు కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ వివాదాస్పదమయ్యారు. ఇలా చాలామంది ఎమ్మెల్యేలు land, sand, liquor, real estate వ్యాపారాల్లో అడ్డగోలు వ్యవహారాలు నడిపిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. వాటికి సంబంధించిన ఇంటెలిజెన్స్ నివేదికలతో సీఎం చంద్రబాబు పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు. వివాదాస్పదంగా ఉన్న ఎమ్మెల్యేలతో వరుసగా మీటింగ్స్ పెడుతూ మార్చుకోమని హెచ్చరిస్తున్నారాయన. వాళ్ళని పిలిచినప్పుడు డైరెక్ట్గా నివేదికను టేబుల్ మీద పెట్టి చదువుకుని ఏం చేయాలో మీరే చెప్పండని నిలదీస్తున్నారట. ఈ క్రమంలోనే తాజాగా మరో ముగ్గురు ఎమ్మెల్యేల మీద కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. దగ్గుబాటి ప్రసాద్, కూన రవికుమార్, అబ్దుల్ నజీర్ వ్యవహార శైలిపై బాగా సీరియస్ అయిన చంద్రబాబు ఇక భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెట్టాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. వివాదాస్పద ఎమ్మెల్యేల తీరుపై ఇప్పటికే చాలా సందర్భాల్లో హెచ్చరించారు సీఎం చంద్రబాబు. సత్యవేడులో ఆదిమూలంను సస్పెండ్ చేసి కొత్త ఇన్ఛార్జిని పెట్టినట్టే మిగతా వాళ్లు కూడా వార్నింగ్స్తో మారకుంటే అదే ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నట్టు చెప్పుకుంటున్నాయి టీడీపీ వర్గాలు. ప్రస్తుతం 1-to-1 మీటింగ్స్లో గట్టిగా హెచ్చరించి పంపుతున్నారని, అయినా సరే మారలేదన్న నివేదికలు వస్తే మాత్రం ఇక మాటల్లేవు, మాట్లాడుకోవడాల్లేవు, డైరెక్ట్ యాక్షనే అన్న మాట వినిపిస్తోంది పార్టీ సర్కిల్స్లో. దారికి రాని ఎమ్మెల్యేలు ఉన్న చోట ఇన్ఛార్జిని పెట్టడం, అవసరాన్ని బట్టి ఎమ్మెల్యే చెప్పిన పనులు చేయకుండా చూసి చూడనట్టు ఉండమని అధికారులను ఆదేశించడం లాంటివి కూడా ప్లాన్లో ఉన్నాయట. పేకాట క్లబ్బులను ప్రోత్సహించడం, రకరకాల మాఫియాల్లో ఇరుక్కోవడం లాంటివి ప్రభుత్వానికి కూడా తలనొప్పిగా మారుతున్నాయంటున్నారు. ఇటీవల Guntur east MLA Nazir video calls వ్యవహారం, తాజాగా జూనియర్ ఎన్టీఆర్పై ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ వ్యాఖ్యలు ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్పై మహిళా ప్రిన్సిపల్ ఆరోపణలు, ఇలా అన్ని ఇబ్బందికరంగా మారినట్టు ఫీల్ అవుతున్నారట సీఎం. కూన రవికుమార్ అయితే మంత్రి పదవి రేసులో ఉన్నారు. అలాంటి సీనియర్ మీద కూడా మహిళల్ని వేధించారన్న ఆరోపణలు రావడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతోందట టీడీపీ అధిష్టానం. ఇలాంటి వాటిని తేలిగ్గా తీసుకుంటే మొదటికే మోసం వస్తుందన్న ఆందోళన పార్టీ పెద్దల్లో పెరుగుతున్నట్టు సమాచారం. అందుకే కఠిన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. అటు జనసేనలో కూడా కొంతమంది ఎమ్మెల్యేల వైఖరిపై అధిష్టానం అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా పార్టీ ఏదైనా సరే కూటమి ఎమ్మెల్యేల్లో కొందరి తీరును సెట్ చేసే విషయంలో గట్టిగానే ఉండాలని అధిష్టానాలు డిసైడ్ అయినట్లు సమాచారం. ఇక నుండి తోక జాడిస్తే ఎక్కడికక్కడ కత్తిరించేలా చర్యలు తీసుకోబోతున్నారు పార్టీల పెద్దలు.